Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి బగళాముఖి.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇది ఒక అబ్బాయి యొక్క జాతకం, అంటే ఒక మేలు జాతకం. ఇతను నాకు చాలా సన్నిహితుడైన వ్యక్తి. నాకితడు అంటే నాకు సహోదరి స్థానంలో ఉన్న ఒక లేడీ, ఆమె యొక్క ఏకైక పుత్రుడు. ఆ లేడీ యొక్క పేరు విజయలక్ష్మి. ఆమె కేరళలో ఒక పెద్ద గవర్నమెంట్ ఉద్యోగి. ఆమె హస్బెండ్ కూడా అదే జాబ్లో ఉండేవాడు. అంటే ఈ అబ్బాయికి తండ్రి మరియు తల్లి ఇద్దరూ గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు. ఈ కుర్రాడు చిన్న వయసులోనే ఒక యాక్సిడెంట్లో తండ్రి చనిపోయాడు. అంటే తండ్రి యొక్క ఆ ఉద్యోగం ఈ కుర్రాడికి వస్తుంది అని చెప్పారు. ఇతడు కూడా బాగా చదివాడు, ఎంబీఏ కూడా చదివాడు. చూడ్డానికి చాలా అందంగా ఉంటాడు. ఎంబీఏ చదివాడు. అమ్మ వెల్ సెటిల్గా ఉన్నారు, ఫైనాన్షియల్గా కూడా బాగా ఉన్న కుటుంబమే. ఈ కుర్రాడి తాత ఒక astrologer. ఆయనకి శాస్త్రీయంగా ఇవన్నీ తెలిసిన విషయాలే. ఒకరోజు నాతో చెప్పారు, స్వామి మా పిల్లవాడి జాతకం కొంచెం చూడాల్సి ఉంది, చూడండి. అక్కడ అంటే సూర్యమంగళంలోని నేను ఊరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పాడు, మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారు, నాకు కొంచెం మా పిల్లాడి జాతకం చూడాల్సి ఉంది, అంటే మా మనవడి జాతకం చూడాలి, కాబట్టి మీరు ఫ్రీగా ఉండే టైం చెబితే నేను ఆ జాతకం తీసుకుని వస్తాను. మీరు అక్కడ అంటే తమిళనాడులో ఇక్కడ సూర్యమంగళంలో మిమ్మల్ని చూడ్డానికి చాలామంది వస్తారు కదా. ఈయన బ్రాహ్మణుడే, నా రిలేషన్ అని చెప్పినప్పుడే మీకు తెలుసు ఈయన బ్రాహ్మణుడే. అంటే ఒక బ్రాహ్మణ అమ్మాయి అంటే వధువు కావాలి, నంబూద్రి కానవసరం లేదు, బ్రాహ్మణుల్లో ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, నాకు చూసి పెట్టాలి అని ఆయన చెప్పారు.
ఓకే, తప్పకుండా చూద్దాం అని చెప్పి తర్వాతి రోజు ఆయన జాతకం తీసుకొని ఇంటికి వచ్చారు. అప్పుడు నేనేం చెప్పానంటే, స్వామి మీకు కూడా తెలుసు కదా జాతకం, నేను ఆయన స్వామి అంటాను, ఆయన నన్ను స్వామి అని పిలుస్తారు. మీకు కూడా తెలుసు కదా జాతకం, కాబట్టి మీరు చూడండి, నేను మిమ్మల్ని ఫాలో చేస్తూ వస్తాను. ఓకే అని ఆయన అన్నారు. అప్పుడు ఆయన చెప్పారు, ఈ కుర్రాడి ప్లానెటరీ పొజిషన్ అంతా చూసి, అప్పుడు ఆ కుర్రాడికి ఇప్పుడు 38 ఏళ్ళు వచ్చాయి. అప్పుడొచ్చి 26 ఏళ్ళు వయసు మాత్రమే ఉంది. అప్పుడు ఆయన చెప్పారు, వెంటనే పెళ్లి చెయ్యాలి, నాకు చాలా వయసు అయిపోయింది, ఈ కుర్రాడు తల్లికి కూడా వయసు అయిపోతోంది, వాణ్ణి చూడ్డానికి వేరొక మనిషి లేదు, త్వరగా పెళ్లి చెయ్యాలి అని అన్నారు. సరే, నేను ఆ కుర్రాడి జాతకం చూస్తూ అలా ఉంది ఇలా ఉంది అంటూ ఆయన చెప్తున్నారు. అందులో ముఖ్యంగా ఆయన చెప్పినది చాలా పవర్ఫుల్గా ఉన్న జాతకం, నీచ భంగ రాజయోగం ఉంది, గురువు నీచంలో ఉన్నాడు, ప్లస్ ఆ రాశి అధిపతి దృష్టి అక్కడ ఉంది, ఇది నీచభంగం. కానీ చాలామంది వ్యక్తులు ఈ విధంగా ఉన్న నీచభంగాన్ని క్యాల్కులేషన్ చేసి మనసులో పాయసం తాగేస్తారు. అంటే మనసులో ఊహిస్తూ పాయసం తాగడం అన్నమాట. పాయసం తాగినట్టు మనసులో ఊహిస్తే దాంతో ప్రయోజనం లేదు. నిజంగానే పాయసం తాగితేనే తీపి తెలుస్తుంది కదా. అంటే ఒక గ్రహం రాశిలో నీచంగా ఉంటే నవాంశలో అది ఉచ్చస్థితిలో ఉంటేనే 100% దానిని నీచభంగ రాజయోగం అని చెప్పొచ్చు. ఇది కూడా నీచభంగమే, నీచభంగ రాజయోగమే, కానీ 100% అది వర్కౌట్ కాదు. అది మాత్రమే కాకుండా ఇక్కడ గురువు ఓకే, ఆయన క్యాల్కులేషన్ ప్రకారం 2కి 11కి అధిపతిగా ఉన్న గురువు నీచభంగ రాజయోగంలో కలిగిస్తున్న చాలా పవర్ఫుల్గా ఉంది. రెండో స్థానం కుటుంబ స్థానం అలా ఉండడం వల్ల ఉండొచ్చు. మంచి చదువు ఉండి ఫేస్ చాలా అందంగా ఉంటుంది, ఫిజికల్గా చాలా అందంగా ఉంటాడు. సరే, అదంతా ఓకే. కానీ జాతకంలో ఇతర కొన్ని లోపాలు ఉన్నాయి, అవి మీకు తెలుసునా అని నేను అడిగాను. ఏం లోపం? ఏం లోపం లేదే. జాతకంలో చూస్తే 7లో చంద్రుడున్నాడు. చంద్రుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ మంచి చెయ్యాలి అనే కథ ఉంది. 7వ భావాధిపతిగా ఉన్న సూర్యుడు ఇక్కడ శుక్రుడితో చేరి ఉన్నాడు. లగ్నం యొక్క 11వ స్థానంలో లాభస్థానం ఉంది. అప్పుడు ఆయన చెప్పాడు, సుందరి ఉన్నత కుల జాతకురాలు ఆస్తిపరురాలు లాంటి ఒక అమ్మాయి రావాలి. కాబట్టి ఈయన ఏం చేశాడంటే, కుర్రాడికి అమ్మాయిని వెతకడం ప్రారంభించిన నాటి నుండి భయంకరమైన రీతిలో అధిక వరకట్నం ఆశించారు.
దానికి కారణం ఏమిటంటే, ఆయన ఏం చెప్తున్నాడంటే జాతకంలో సుందరి ఉన్నత కుల ఆస్తి పరురాలు, మంచి కులంలో పుట్టినదిగా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆయన చెబుతున్నాడు, కరెక్టే, అలాంటి శాస్త్రం ఉంది. సుందరి మంచి అందం కలిగినది, ఉన్నత కులంలో నుంచి వచ్చింది, మంచి కులంలో పుట్టింది అంటే మంచి గుణం కలిగినది అని అర్థం చెప్పుకోవచ్చు. ప్లస్ ఆస్తిపరురాలు, అత్యంత సంపద కలిగినది ఉంటుంది. చాలా సంబంధాలు వచ్చాయి. ఇక్కడ ఈయన చుట్టాల్లోనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి బ్యాంక్ పరీక్షలు కూడా రాసింది, కానీ ఫినాన్షియల్గా కొంచెం వీక్ కాబట్టి ఆ అమ్మాయి వద్దు, పెద్ద లెవెల్లో ఉండే అమ్మాయి వస్తుంది అని వాళ్ళు భావించి అలా కాలం వెలదీస్తూ వస్తున్నారు. అప్పుడు నేనన్నాను, స్వామి మీ క్యాల్కులేషన్ కరెక్టే కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ లగ్నం యొక్క 7వ స్థానం అని చెప్పబడినది సూర్యక్షేత్రంగా ఉంది. సూర్యుడు పాపగ్రహం. పాపగ్రహంగా ఉన్న సూర్యుడి క్షేత్రంలో చంద్రుడు ఇక్కడ కృష్ణపక్షంగా ఉన్నాడు. షష్ఠికి తర్వాతగా ఉంది కాబట్టి అక్కడ చంద్రుడు కూడా పాపగ్రహమే. పాపక్షేత్రంలో ఉన్న పాపగ్రహానికి పవర్ ఎక్కువగా ఉంటుంది, అది తెలుసునా? ఓకే. తర్వాత ఇంకా ఆయన చెప్పింది 7లో భావాధిపతి శుక్రుడితో చేరి ఉన్నాడు. అది అలా ఉండనివ్వండి, కానీ 7వ స్థానం మీద ఏ ఏ గ్రహాలు దృష్టి ఉందో చూడాలి. ఇది లగ్నం యొక్క 7వ స్థానం. దాని వెనక చూడాలి. 1, 2, 3, 4, 5 చూడండి, అన్ని గ్రహాలు 7లో దృష్టి, రాహుకి అదనంగా 7లో 5లో దృష్టి ఉంది. కాబట్టి రాహు ఇక్కడ నుండి 1, 2, 3, 4, 5వ స్థానం, లగ్నం యొక్క 7వ స్థానంలో రాహు దృష్టి ఉంది. ప్లస్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇక్కడ ఎవరున్నారు? శని ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. కాబట్టి శని ఇక్కడ నుండి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10వ స్థానంలో పాపక్షేత్రంలో అంటే సూర్యుడు ఇంట్లో పాపగ్రహమైన చంద్రుడు ఉన్నాడు, ప్లస్ రాహు ఉన్నాడు, రాహు దృష్టి ఉంది, ప్లస్ శని దృష్టి ఉంది. అప్పుడు నేనేం చెప్పాను, ఇన్ని దోషాలు ఉన్నప్పుడు అదెలా స్వామి పెళ్లి జరుగుతుంది? ఈ కుర్రాడికి పెళ్లి జరిగితే అర్ధరాత్రిలో సూర్యుడు ఉదయించినట్టు ఆయనకి చాలా కోపం వచ్చేసింది.
నువ్వు ఏదంటే అది చెప్పొద్దు, అదంతా సరికాదు. నేను శాస్త్రం చదివిన వ్యక్తినే, నీకంటే నాకు ఎంతో వయసు అనుభవం ఉంది. అప్పటి వరకు నన్ను స్వామి స్వామి అని పిలిచిన వ్యక్తి ఆ తర్వాత నువ్వు అని పిలవడం మొదలైంది. నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు అలా చెప్పడం మొదలుపెట్టాడు. కానీ నేను ఏం చెప్పానంటే, స్వామి, సూర్యుడు శని రాహుకి సపరేట్ టెండెన్సీ ఉంది, అది మీకు తెలుసునా? వేరు చేయగల స్వభావం ఉంది, ఆ స్వభావం ఉంది. ఏడో స్థానంలో ఈ గ్రహాలు దృష్టి ఉంది. ఆ ఏడో స్థానం అనేది సూర్యుడు క్షేత్రం, పాపక్షేత్రం ఉంది. పాపక్షేత్రంలో చూసే పాపగ్రహాలు మూర్ఖత్వం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ jathagam ప్రకారం పెళ్లి జరగదు, జరగదు, జరగనే జరగదు. సపోజ్ జరిగితే అది ఏదైనా వేరొక జాతిలోని ఒక నీచ స్త్రీ భార్య లాంటి ఒక సంబంధం ఏర్పడుతుంది తప్ప అది సరైన ఒక ఫ్యామిలీ లైఫ్గా ఉండదు, హస్బెండ్ వైఫ్ జీవించే యోగంగా అది ఉండదు అని నేను చెప్పాను. ఆయనకు అది నచ్చలేదు. నేను చెప్పాను, మీరు పెళ్లి చెయ్యాలని భావిస్తున్నారు కదా, కంటిన్యూగా మీరు స్వయంవర హోమం చేస్తూ రండి. అదేవిధంగా మీరు ఈ కుర్రాడి చదువు గురించి చెబుతున్నారు. ఇక్కడ రెండో స్థానంలో మాంది ఉండడం వల్ల చదువు ఓకే, రెండో భావాధిపతి నీచభంగ రాజయోగం కల్పించడం అవన్నీ ఓకే. 2కి 11కి అధిపతిగా ఉన్న గురువు నీచభంగ రాజయోగంలో ఉన్నాడు. చదువు కొందరికి ఉండదు, కొందరికి ఉంటుంది, కానీ దానివల్ల యూజ్ ఉండదు అని చెప్పాను. లేదు, నీ యొక్క క్యాల్కులేషన్ అస్సలు కరెక్ట్ కాదు, నాకు చాలా టెన్షన్గా ఉంది, మనం రేపు చూద్దాం అని ఆయన అన్నాడు. అప్పుడు నేను చెప్పాను, రేపు నేను ఊరికి బయలుదేరుతున్నాను, ఈరోజే మీకు ఇందులో ఏదైనా సందేహం ఉంటే నన్ను అడగండి, మీ నుండి నేను తెలుసుకోవచ్చు, నా నుండి మీరు తెలుసుకోవచ్చు, మనం మళ్ళీ దీని గురించి మాట్లాడుకుందాం అలా అని నేను చెప్పి, సరే మధ్యాహ్నం తర్వాత మనం చూద్దాం అని చెప్పి అష్టక వర్గం తీసి చూశాను. అప్పుడు ఆయన చెప్పాడు, దీనికి అష్టకవర్గం అవసరమా? ఖచ్చితంగా కావాలి. అష్టవర్గం అష్టకవర్గం ఎలాగైనా చెప్పవచ్చు. ఆ రెండూ చూసినప్పుడు చదువు ఉపయోగపడదు, చదువుకు తగ్గ ఉద్యోగం రాదు, పెళ్లి జరగనే జరగదు. అది మాత్రమే కాదు, జీవితంలో పెద్ద సమస్యలు వస్తాయి. కాబట్టి ఇతని యొక్క ఈ అబ్బాయి యొక్క ఆయన మనవడే కదా, ఆ స్వామి ఇతను మనవడే, అంటే ఆయన కూతురికి కుమారుడు. పేరెంట్స్ యొక్క జాతకాలు ఉంటే బాగుంటాయి, అందులో ముఖ్యంగా తండ్రి యొక్క జాతకం ఉంటే బాగుంటుంది. అప్పుడు ఆయన అన్నాడు, లేదు, తండ్రి చనిపోయిన కారణంగా ఆ జాతకం ఇంట్లో పెట్టుకోకూడదని దాన్ని ఏట్లో కలిపేయడం జరిగింది, ఇప్పుడు లేదు అని చెప్పారు.
ఆ jathagam కూడా ఉండి ఉంటే ఇంకా కొంచెం క్లారిటీ వచ్చి ఉండేదని నేను అన్నాను. ఎందుకు? ఓ పెద్ద ఆపద కనిపిస్తోంది అని నాకు అనిపించింది. నేను ఏమైంది? ఇప్పుడు ఆయనకు 38 సంవత్సరాలు వచ్చేసింది. 38 సంవత్సరాలు అయిపోయింది. ఈయనకి ఇంకా పెళ్లి జరగలేదు, ఇక మీదట కూడా జరగదు. ఎందుకంటే బండి నడిపే సమయంలో ఒక యాక్సిడెంట్ జరిగి ఆయనకి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చేసింది. పడక మీదే ఉండే స్థితి వచ్చింది. సంవత్సరాలుగా అదే పరిస్థితి. ఆ స్థితి నుండి ఆయన కోలుకోవడం కొంచెం కష్టమే అని చెప్పాలి. స్పైనల్ కార్డ్ అని ఏదో చెప్పారు. మరి చూడండి, ఆ జ్యోతిష్యం అనేది ఇందులో కరెక్ట్గానే రాసింది, టైం మాత్రమే రాయలేదు. కాబట్టి జ్యోతిష్యం అని చెప్పబడినది ఎంత కరెక్ట్గా ఉందో చూడండి. అక్కడ ఆయన జ్యోతిష్యుడే. నిజం చెప్పాలంటే నేను ఒక జ్యోతిష్యుణ్ణే అని చెప్పే స్థాయికి నాకు జ్యోతిష్యంలో అంత విజ్ఞానం లేదని నేను చెబుతాను. నేను ఒక మఠాధిపతి, నేను జ్యోతిష్యుణ్ణి కాదు. కానీ ఈ శాస్త్రాలన్నీ కూడా వేదాల్లో ఉన్నవే. కాబట్టి నా గురువు ఏం చెప్పారంటే, నువ్వు ఇవన్నీ చదవాలి. సూక్తం మాత్రం చదివితే సరిపోదు, ఆగమ పూజలు మాత్రం చదివితే సరిపోదు, తాంత్రికం మాత్రం చదివితే సరిపోదు, జనాలకు రేపు ఏం జరగబోతోందో చెప్పే విధంగా ఉండాలి. కాబట్టి అది జ్యోతిషం వల్లే సాధ్యం, వేరే ఏ శాస్త్రంలో వీలు కాదు. అది చదివి తీరాలి అని చెప్పబట్టే ఆ కాలంలో నాకు చెప్పారు, నేను చదివాను. కాబట్టి ఆ విద్యలో మరక లేకుండా చదివినది. రెండవది ఉపాసనమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం. అందువల్లే చాలా పెద్ద మనిషి ఈ jathagam పెట్టుకుని ఇలా కాదు అలా అని చెప్పినప్పుడు అది కాదు, ఇది మాత్రమే కరెక్ట్ అని నేను చెప్పగలిగాను. వీళ్ళందరూ ఇంకా బ్రతికే ఉన్నారు. ఇదేమీ లేని వ్యక్తుల గురించి చెప్పేది కాదు. 100% 100కి 100 అనుభవాలు మాత్రమే నేను చెప్పాను. కాబట్టి ఇవన్నీ ఇలా చెప్పడం ఎందువల్లంటే, బాగా చదవండి. జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు మీరైతే దాన్ని బాగా చదవండి. జ్యోతిషం తెలియనప్పటికీ మీకు ఇందులో ఇష్టం ఉంటే మంచి ఒక శాస్త్రం తెలిసిన వ్యక్తి దగ్గర ఇచ్చి మీ jathagam చూడండి. ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అందులో ఏం చెప్పి ఉన్నారు, జీవితంలో మనకి ఎప్పుడు మంచి కాలం వస్తుంది, ఎప్పుడు చెడ్డకాలం వస్తుంది, ఎప్పుడు కేర్ఫుల్గా ఉండాలి, ఎప్పుడు ఏది చెయ్యాలి, ఎప్పుడు ఏది చేయకూడదు లాంటి సకల విషయాలు తెలుస్తాయి. అందుకోసం ఉన్నదే జ్యోతిష్య శాస్త్రం. కానీ చాలామంది ఇప్పుడు దాన్ని నమ్మడం లేదు. దాన్ని నమ్మకుండా ఉండడానికి కారణం జ్యోతిష్యం వల్ల సమస్య కాదు. జ్యోతిష్యం వల్ల సమస్య మాత్రమే, జ్యోతిష్యుల సమస్య కూడా కాదు. నేను జ్యోతిష్యుణ్ణే అని చెప్పుకునే జ్యోతిష్యుల వల్ల సమస్య అది.
కాబట్టి ఇదే విధంగా jathagam సరైన విధంగా లోపలకు దిగి పరిశోధించి దానికి కరెక్ట్గా అక్యురేట్గా ఉండే ఫలితాలు లభించాలంటే ప్లానెటరీ పొజిషన్ మాత్రమే కాదు, అష్టకవర్గము ప్లానెటరీ పొజిషన్లో రెండూ చూడాలి. అంటే రాశి నవాంశం చూడాలి, ప్లస్ అష్టకవర్గం కూడా చూడాలి. ఆ తర్వాత అవసరం ఉంటే ప్రశ్న పెట్టి కూడా చూడొచ్చు. ఆ విధంగా చూస్తే కరెక్ట్గా షార్ప్గా ఒక వాచీలో ఉన్న టైం మనకి 12:30 అని చెప్పినట్టుగా 12:30 అనే విధంగా చెప్పొచ్చు కదా. రెండు నీడిల్స్ చూసి ఆ పెద్దది చిన్నది ఆ రెండు చూసి 12:30 అని చెప్పొచ్చు. 12:30 27 సెకండ్లు అని చెప్పాలంటే ఆ సెకండ్లు ముళ్ళు కూడా క్యాల్కులేట్ చెయ్యాలి. అప్పుడు మనం షార్ప్గా దాని గురించి చెప్పొచ్చు. అదేవిధంగా శాస్త్రీయంగా జ్యోతిష్యం చదివితే అందులో దిగి పరిశోధిస్తే ఎప్పుడు బాగా తెలుసుకోండి, ఒక గ్రహం ఒక రాశిలో ఉంది అని దాని ఆధారంగా ఫలితం చెప్పనే కూడదు. రాశి, రాశిలో ఉన్నటువంటి గ్రహం, అక్కడ చూస్తున్న గ్రహం, రాశికి అధిపతి ఎక్కడ ఉంది, ఇవన్నీ క్యాల్కులేషన్ చేయాలి. రాశి, రాశి అధిపతి, రాశిలో చూపు కలిగిన గ్రహం, రాశిలో ఉన్న గ్రహం, ఈ నాలుగు క్యాల్కులేషన్లు చేసి మాత్రమే ఫలితం చెప్పాలి. జై జగన్మాత దేవి బగళాముఖి. ఓం క్రీం బగళాముఖి వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.